ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం గం గణపతయే నమః. శ్రీ గణేశ పంచరత్నం గురించి వివరణ. తొలి పూజలందుకొను గణేశుని స్తుతించు స్తోత్రాలలో గణేశ పంచరత్నం ఒక ప్రత్యేకమైన స్తోత్రం. గణేశుని స్వరూపం, భక్తుల పట్ల చూపు కరుణని, దీనార్తులను దగ్గరకు తీసుకుని స్వభావాన్ని, లోకహితం కొరకు వినాయకుడు చేయు ఉపకారాన్ని ఈ గణేశ పంచరత్నము చక్కగా వివరిస్తుంది. ఈ స్తోత్రము మొత్తం ఐదు భాగాలుగా ఉంటుంది. ఒక్కో భాగాన్ని ఒక రత్నముగా భావించి భగవంతుణ్ణి స్తుతించడం వలన పంచరత్న స్తోత్రంగా పిలువబడుతుంది. గణేశ పంచరత్న స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించువారి యందు గణపతి ప్రసన్నుడై అష్టైశ్వర్యములను, ఆరోగ్యమును, విద్యని, గొప్ప జీవితాన్ని ప్రసాదించునని ఈ స్తోత్ర ఫలస్థుతి. ఇప్పుడు గణేశ పంచరత్న స్తోత్రమును మరియు అర్థంతో వివరిస్తాను.
చెబుతుంది.
ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. దీని అర్థం ఏమిటంటే, సంతోషంతో హస్తమందు మోదకమును పట్టుకున్నవాడు, సాధకులకు ఎల్లప్పుడూ మోక్షమును ఇచ్చువాడు, చంద్రుడిని ఆభరణముగా శిరస్సు యందు ధరించువాడు, లోకములను రక్షించువాడు, సర్వలోకములకు ప్రభువుగా తనపై మరొక ప్రభువు లేనటువంటి వానిగా, దైత్యులను వినాశనం చేయువానిగా, శీఘ్రముగా అశుభములను నాశనం చేయు వినాయకునికి నా నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థము. తేతరాతి భీకరం నవోదితార్క భాస్వరం నమత్సురారి నిర్జరం నతాదికాపదుర్ధరం నతేతరాతి భీకరం నవోదితార్క భాస్వరం నమస్సురారి నిర్జరం నతాదికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం పరాత్పరం నిరంతరం.
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం పరాత్పరం నిరంతరం. దీని యొక్క అర్థం ఏమిటంటే దుర్బుద్ధితో కుయుక్తితో ఉండువారి యందు భయంకరునిగా భయంకరునిగా కనబడుచు ఉదయించు సూర్యుని వలె ప్రకాశించు వానిగా నమస్ సంస్కరించు సురులను ఇతర భక్తులను కలిగి ఉన్నవాడు, ఆపదల నుండి తన భక్తులను రక్షించువాడు, సురులకు అధిపతిగా ఉన్నవాడా, నిధులకి అధిపతిగా గజముఖునిగా గణాలకు అధిపతిగా ఉండువాడా, మహేశ్వర స్వరూపముగా భాసిల్లు ఆ వినాయకునికి నిరంతరము నేను ఆశ్రయించి ఉంటాను అని అర్థం. సమస్తలోకశంకరం నిరస్తదైతకుంజరం దరేతరోదరంబరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం. దీని అర్థం ఏమిటంటే సమస్త లోకములకు శుభమును కలుగచేయువానిగా, శరణాగతి కోరిన శ్రేష్ఠులకు దైత్యులను కలవాడిగా, గొప్ప బొజ్జ కలవాడు, వరములను ఇచ్చువాడు, గజముఖముతో విరాజిల్లుచు భక్తుల యందు కృపాకరునిగా, తప్పులను క్షమతో వదిలివేయువాడిగా, సంతోషమునకు నిలయముగా కీర్తిని కలిగించి చక్కని మనస్సును ప్రసాదించుచున్న ప్రకాశమానుడగు ఆ వినాయకునికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. అకించనాతి మార్జనం చిరంతనోక్తి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం భజే పురాణవారణం. దీని యొక్క అర్థం ఏమిటంటే దీనార్తుల బాధలను తొలగించువాడు, ఆ ప్రాచీన దివ్యవాక్కులయందు నిలయమై ఉండువాడు, పురములకు అధిపతి అగు పురారి ఆ పరమేశ్వరునికి పెద్ద కుమారునిగా, సురుల వైరి పక్షము వారి గర్వమును అణచినవాడిగా, ప్రళయకాల సృష్టినాశనమునందు భయంకరముగా ఉండువాడు, అగ్ని మొదలగు దేవతలు భూషణముగా కలవాడు, గండస్థలమందు కరుచున్న మదజలము కలిగి ఉండి పురాణ కాలం నుండి పూజలందుకున్న ఆ వినాయకునికి నా నమస్కారములు అని అర్థము. నితాంతకాంతదంతకాంతి మంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీన మంతరాయ కృంతనం. నితాంతకాంతదంతకాంతి మంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీన మంతరాయ కృంతనం. హృదాంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. హృదాంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం విచింతయామి సంతతం. దీని అర్థం ఏమిటంటే, శోభాయమానంగా ప్రకాశించు శరీరము, కాంతివంతమగు దంతముతో ఉండి పరమేశ్వరునికి పుత్రునిగా వివరించుటకు అందని రూపం. ఆ గణేశ అన్నం అందాన్ని వర్ణించలేము. అంతటి అందమైన రూపం కలిగిన వాడు ఆ గణేశుడు. అలాగే ఆ నాశరహితునిగా, విఘ్నములు తొలగించువానిగా, ఎల్లప్పుడూ యోగుల హృదయమునందు నివసించువానిగా, విఘ్నములు భేదించువానిగా ఉండి ఏకదంతము కలిగి ఉన్న ఆ వినాయకుణ్ణి నమస్కరించుచున్నాను అని అర్థం. ఆ గణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. ఆరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయ రాస్తభూతి మభ్యుపైతి శోచిరాత్. సమాహితాయు రాస్తభూతి మభ్యుపైతి శోచిరాత్. ఈ మహాగణేశ పంచరత్నమును ఎవరైతే భక్తితో నిత్యము పఠించుచు ఉదయమున గణేశుణ్ణి మనస్సు యందు స్మరిస్తారో వారికి చక్కటి ఆరోగ్యము, దోషము లేని జీవితము, గొప్ప విద్య, మంచి పిల్లలను, పూర్ణ ఆయువుతో అష్టైశ్వర్యములను శీఘ్రంగా పొందుతారు.